తెలుగు చలనచిత్ర పరిశ్రమకు సంబంధించి ఈ మధ్యకాలంలో వారం రోజులుగా ఒక వివాదం కొనసాగుతుంది. వాస్తవంగా ఆ వివాదానికి గల కారణం, ఇంతకుముందు పాత పద్ధతిలో థియేటర్లలో రెంటు లేదా లీజు పద్ధతులు నడుస్తున్నాయి. అలా కాకుండా ఒక థియేటర్లో ఏ సినిమా అయితే ప్రదర్శింపబడుతుందో ఆ సినిమాకు వచ్చినటువంటి కలెక్షన్లో కొంత పర్సంటేజ్ని ఆ యొక్క థియేటర్ల యాజమాన్యానికి ఇవ్వాలి అనేటువంటిది వివాదం. సరే, దాని మీద చాలామంది రకరకాలుగా మాట్లాడి ఆ వివాదం ఎవరు చేసినారో తెలియదు, కానీ ఇది గిన పరిష్కరించకపోతే మేము థియేటర్లు బంద్ చేస్తాం అనేటువంటి ఒక వివాదం బయటకు రావడం జరిగింది. దాని మీద రకరకాలుగా స్పందించి ముఖ్యంగా జనసేనకు సంబంధించి జనసేన మంత్రి కందుల దుర్గేష్ గారు, ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మంత్రి గారు స్పందిస్తూ ఇలాంటి నిర్ణయం ఎవరిని అడిగి తీసుకున్నారు, రేపు జూన్ పన్నెండో తేదీన మా పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సినిమా రిలీజ్ అవుతుందని తెలుసు కదా, తెలిసి కూడా ఇలాంటి నిర్ణయం ఎవరు తీసుకున్నారు, దీని వెనుక ఏం కుట్ర దాగింది, ఈ కుట్ర గల కారణం ఎవరు, ఆ నలుగురు ఏమన్నా కారణం, దీనిపై విచారణ చేస్తున్నామని హోంశాఖ కార్యదర్శికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సరే, దీని మీద రకరకాల వాళ్ళు స్పందిస్తూ ఆ ఫిలిం ఛాంబర్లో ఒక మీటింగ్ పెట్టుకొని మేము థియేటర్లు ఏం బంద్ చేయడం లేదు, మాకైతే సమస్యలు ఉన్నాయి, వీటి మీద కూర్చొని పరిష్కరించుకుంటాం, బయట వ్యక్తుల యొక్క మాకు జోక్యం అవసరం లేదని కొంతమంది మాట్లాడడం, థియేటర్లు కొనసాగిస్తామని జరిగింది. ఇక్కడ వాస్తవంగా మెయిన్ సమస్య ఎక్కడొచ్చింది, ఈ జనసేనకు సంబంధించి కానీ ఒక రకంగా చెప్పాలంటే ఈ ఎల్లో మీడియా కానీ ఆ నలుగురు కుట్ర కారణం అంటే ఆ నలుగురు ఎవరన్నది అందరికి పెద్ద ఆలోచన అయిపోయింది. జనరల్గా సినిమా థియేటర్లో పెద్దగా ఉన్నటువంటి నిర్మాతలుగానో డిస్ట్రిబ్యూటర్లుగానో ఎగ్జిబ్యూటర్లుగానో ఆ సురేష్ బాబు లేకపోతే అల్లు అరవిందో లేకపోతే ఈ దిల్ రాజు ఇంకా ఒకరిద్దరు ఆ మైత్రి మూవీస్ వాళ్ళు ఉన్నారు కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళందరూ, వాళ్ళ చేతుల్లో థియేటర్లు ఉండడం రకరకాల అన్నీ జరుగుతూ ఉండేలేండి, అది వాళ్ళకే తెలియాలి. ఆ తర్వాత అల్లు అరవింద్ గారు స్పందిస్తూ ఆ నలుగురిలో నేను లేను అన్నాడు. ఆ తర్వాత దిల్ రాజు గారు స్పందిస్తూ ఆ నలుగురిలో నేను కూడా లేను అన్నాడు. మరి ఈ మెయిన్ వీళ్ళిద్దరిలో ఇద్దరే ఆ నలుగురిలో మేము లేము మేము లేమంటే ఎవరున్నట్టు? జనరల్గా సురేష్ బాబు లాంటి వాళ్ళు పెద్దగా ఇలాంటి ఒకరిని ఇబ్బంది పెట్టాలని కుట్రలు చేసే ఆలోచన అవకాశం ఉన్నటువంటి వ్యక్తులు కాదు, ఏదో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటారు. అప్పుడు దిల్ రాజు ఒక విషయం చెప్పడం జరిగింది ఈ యొక్క సినిమా గురించి, ఈ వివాదం గురించి. అసలు ఈ ఆలోచన అనేది ఇక్కడ రాలేదు, ఇక్కడ ఎవరు మాట్లాడలేదు, థియేటర్లు బంద్ చేయాలనేటువంటి ఆలోచన, ఈ ఆలోచన, ఈ వివాదం, ఈ మాట మాట్లాడింది ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి అంటే తూర్పుగోదావరికి సంబంధించినటువంటి ఎగ్జిబ్యూటర్లందరూ సమావేశమై ఆ సమావేశంలో ఒక అత్తి సత్యనారాయణ అనేటువంటి వ్యక్తి, ఆ సత్యనారాయణ అనేటువంటి వ్యక్తి రాజమండ్రి జనసేన ఇన్ఛార్జి కూడా ఉన్నాడంట. ఆయన తెచ్చినటువంటి ప్రపోజల్ అంట ఇది.
ఈ విషయం ఇప్పుడు ఇలా తెలిసి జనసేన వాళ్ళకి కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ముఖ్యంగా కందుల దుర్గేష్ గారు కానీ షాక్ అయ్యిందంట. హరిహర ముళ్ళు విరిగిందే అన్నట్లుగా ముళ్ళు విరిగింది. అంటే వాళ్ళ ఆలోచన విధానం ఏంది? పవన్ కళ్యాణ్ గారి సినిమాను ఆపడానికి ఎవరికి అవసరం ఉంది? అక్కడ కూడా మళ్ళా కుట్ర కోణాలు, రాజకీయ కారణాలు చెప్తుండ్రు. దీని వెనుక వైసీపీ వాళ్ళు ఏమన్నారు ఉన్నారా? అది ఆ కాకినాడకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారా? లేదు Jagan స్థాయిలో ఎవరినైనా ఏదైనా మేనేజ్ చేసిండా? ఇలా రకరకాల కథనాలు రకరకాలుగా మాట్లాడుతుండ్రు. రాజకీయాల్లో ఎట్లయితే మాట్లాడతారో అట్లా. అంటే వీళ్ళకు ఒకట్లే సావాస దావాసం వచ్చిందిలే. ఆ చంద్రబాబు నాయుడు గారితో సావాసం చేసి ప్రతిదీ కూడా ఏం జరిగిన ప్రత్యర్థులపై అసలు వివాదం ఏంది? వాళ్ళందరూ వ్యాపారస్తులు, సినిమా వ్యాపారస్తులు. వాళ్ళకున్న సమస్యలు ఆ రోజు ఆ రాజమండ్రిలోనో లేదా తూర్పుగోదావరి హెడ్ క్వార్టర్ అయినటువంటి అక్కడ సమావేశమై మాట్లాడిండ్రు. వాళ్ళు మాట్లాడే సమయానికి వాళ్ళ వ్యాపారం గురించి మాత్రం మాట్లాడతారు కానీ ఏదో ఫలాని హీరో సినిమా ఉంది లేదా మన పవన్ కళ్యాణ్ హీరో సినిమా ఉంది అని వాళ్ళకేం పెద్ద గుర్తు ఉండింటిపోవచ్చు ఆ రోజుకు. అలాంటిది ఇప్పుడు ఆ విషయం తెలుసుకొని ఆ యొక్క అత్తి సత్యనారాయణ మీద చర్యలో భాగంగా ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగిందంట. ఇట్లే ఉంటుంది తొందరపడితే. ఏదైనా వ్యాపారాన్ని వ్యాపారంగానే చూడండి, సినిమాలను సినిమాలుగానే చూడండి, రాజకీయాలను రాజకీయాలనే చూడండి. అన్నింటిని ముడేస్తే ఇలానే ఉంటుంది తొందరపడితే. ఎవరికి కావాలండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళు మీ సినిమాల గురించి, హీరోయిజం గురించి ఆలోచించే అవకాశం ఉందే లేదు కదా. మళ్ళీ ఇప్పుడు తాజాగా ఈ సంఘటన, అంటే ఈ సంఘటన గల కారణము మన జనసేన వాడే, మన పార్టీ వాడని తెలుసుకున్న తర్వాత అతన్ని సస్పెండ్ చేస్తూ, సరే ఊరు సస్పెండ్ చేస్తే సరిపోదు కదా, మళ్ళీ ఏదో శాఖాపరమైనటువంటి ఆదేశాలు ఇచ్చారంట. సినిమా థియేటర్లు నిర్వహణ కరెక్ట్గా ఉండాలి, అక్కడ తినుబండాలు కరెక్ట్ రేట్లు పెంచాలి, అంటే కరెక్ట్ రేట్లకు అమ్మాలి, ఈ యొక్క సినిమా టికెట్ల ధరలు కూడా నియంత్రణ ఉండాలి అనే విధంగా ఆదేశించారంట. చూడాలి, వీళ్ళ వరకు వచ్చే అన్నీ బాగా గుర్తుంటాయి. హరిహర సినిమా విడుదల కాకముందే ముళ్ళు విరిగిందే, మరి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ ముళ్ళు ఏమవుతుందో చూడాలి మరి.